మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఎల్జి పాలిమర్స్ కంపెనీ ఇక్కడ గోపాలపట్నం వెంకటాపురంలో ఉండాలని మేము కోరు వెంకటాపురంలో కంపెనీ ఉండాలి.
నమస్తే అండి, నా పేరు కనకరాజు. ఈరోజు ల్యాండ్ లోజర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరూ, కాంట్రాక్ట్ కార్మికులందరూ మీటింగ్ పెట్టుకోవడం జరిగిందండి.
ఇది అక్కడ అతని జేబులో పెట్టేమనేది వాయిస్ వాయిస్ రికవర్ అవుద్ది.
ఈ ముఖ్య మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, కంపెనీ మూతపడిన దగ్గర నుంచి మాకు ఎటువంటి ఉపాధి లేక మా మూడు వందల డెబ్బై ఐదు కుటుంబాలు రోడ్డును పడ్డాయి. దానికోసం మేము వెంటనే కంపెనీని హైకోర్టు వారు పర్మిషన్ తోటి తెరిపించాలని, అలాగే ఆ కంపెనీ కాకుండా ఆల్టర్నేట్ పరిశ్రమ పెట్టినా సరే మాకు ఉపాధి కా ఇవ్వాలని చెప్పి, ఈ నాలుగున్నర సంవత్సరం నుండి ఎటువంటి ఉపాధి లేదు కాబట్టి ఆర్థిక భరోసా కూడా మా కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వాలని చెప్పి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ ముందు మేము లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు అందరినీ కలిసాము. కంపెనీ తెరిపించండి, మాకు ఉపాధి కల్పించండి అని చెప్పి కలు అందరినీ అడుగుతున్నాము. జనసేన ఏంటి, బీజేపీ ఏంటి, టీడీపీ ఏంటి, మొత్తం అందరినీ అడుగుతున్నాము. అలాగే రాబోయే రోజుల్లోనూ విజయవాడ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కలిసి, మా నారా లోకేష్ గారిని కలిసి మా యొక్క కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను తీర్చాలని చెప్పి ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. Thank you.
పాలిమర్స్ గ్యాస్ లీకేజ్ అయ్యి అయిన కాడి నుంచి కూడా మాకేంటంటే ఇది గ్యాస్ లీకేజ్ ఎందువల్ల అయ్యిందంటే ఈ ప్రమాదం ఈ కంపెనీ ఉన్నంత వరకు ఏ ప్రమాదాలు జరగలేదు. కరోనా వల్ల మాత్రమే ఈ ప్రమాదం జరిగింది. దానివల్ల ఏంటంటే ఇక్కడ బతుకుతున్న మూడు వందల డెబ్బై ఐదు మంది వర్కర్ల జీవితాలు రోడ్డు పాలు అయ్యాయి. కాబట్టి ప్రభుత్వం వారు దీన్ని దృష్టికి తీసుకెళ్ళి మేము పెద్ద నాయకుల్ని నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కలిసి మా సమస్యల మీద చెప్పుకోవాలని అనుకుంటున్నాం. ఏంటంటే మా ఏరియాలో ఉండి ప్రా ప్రాంతమైన ఎల్జి పాలిమర్స్ గ్యాస్ లీకేజ్ కాడి నుంచి కూడా మాకు ఉపాధి లేక అందరం కూడా నానా కష్టాలు పడుతున్నాం. ఈ పనులు లేక ఇక్కడి నుంచి వెళ్ళి చాలా దూరాన్ని పనులు చేయవలసి వస్తుంది. కాబట్టి మాకు ఈ కంపెనీని తెరిపించి ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాం. ఎల్జీ పాలిమర్స్లోను ఈ ఈ ఇక్కడ తెరిపించడానికి ముందుగానే ఎలక్ట్రికల్ పరిశ్రమ పరిశ్రమ పెట్టి ఉపాధి కల్పిస్తానని హామీ ఇచ్చారు ప్రభుత్వం వారు. దాన్ని ఏం చేశారంటే మళ్ళీని ఇప్పుడు శ్రీ సిటీకి తరలించి మాకు ఉపాధి లేకుండా చేస్తున్నారని మేము ప్రభుత్వం దృష్టికి వెళ్ళి మా కంపెనీ మాకు రీఓపెన్ అవ్వాలని పోరాడుతాం. ఇదే మా సంజయ్. ఎల్జి పాలిమర్స్ ఓపెన్ అవ్వాలి, మాకు ఉపాధి కల్పించాలి.
నమస్తే అండి, నా పేరు రాజు అండి. నేను ఎల్జీ పాలిమర్స్లో సేఫ్టీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను. రెండు వేల ఇరవై మే సెవెంత్న మన ఎల్జీ గ్యాస్ లీక్ అయ్యిందండి. గ్యాస్ లీక్ అయ్యడం కారణం కారణం అవడం మేము రోడ్డున కార్మికులు మూడు వందల డెబ్బై ఐదు మంది కార్మికులంతా రోడ్డున పాలు అయిపోయాం.
కా గ్యా- గ్యాస్ లీక్ అవ్వకముందు కంపెనీ బాగా చూసుకుంది, బాగా ఇబ్బందులు లేకుండా అందరూ ప్రతి ఒక్కరికి మూడు వందల డెబ్బై ఐదు మంది ఇక్కడ చాలా చక్కగా చేసుకున్నాం. గ్యాస్ లీక్ అయిన తర్వాత ప్రతి ఒక్క కార్మికులకు ఉద్యోగాలు కోల్పోయి ఎక్కడెక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగం చేయవలసిన పరిస్థితి వచ్చింది. అంతవరకు బాగానే ఉంది, బా బాగానే ఉన్నాం, పని చేసేంతవరకు బాగానే ఉంది. పని పని లేనప్పుడు రోడ్డును పాడైపోయి మాకు దిక్కు దిక్కుదేచిన పరిస్థితుల్లోనే కంపెనీ రోడ్డును పడి రోడ్డును మేము అది కంపెనీ లేక లేకపోవడం వల్ల రోడ్డును పాలైపోవడం వలన రోడ్డును పాలయ్యే పరిస్థితి మాకు కలిగి కలగడం వల్ల కంపెనీ వాళ్ళని అంటే కంపెనీ ఇక్కడ ఉండాలనేసి ఎన్నోసార్లు మేము ముట్టు ఇది ఉండాలని కోరుకోవడం కూడా జరిగింది. కానీ రకరకాల ప్రయత్నాలు కూడా మేము చే చేయడం కూడా జరిగింది. పెద్దలు కూడా మా పెద్దలందరూ కూడా ప్ర రకరకాల ప్రయత్నాలు కూడా చేయడం జరగడం వల్ల కూడా ఏది అవ అవ్వకపో అవ అవ్వలేకపోతుంది. కానీ మాకు ఏంటంటే మేము కోరుకున్న కోరిక ఏంటంటే మాకు ఇక్కడే ఎల్జి పాలిమర్స్ కంపెనీ ఏదో సంస్థ, ఏదో ఉపాధి, ఏదో ఏదో ప్లాంట్, ఏదో కార్యక్రమం, ఏదో ప్లాంట్ ఓపెన్ చేసి ఇక్కడ ఓపెన్ రీఓపెన్ చేసి మూడు వందల డెబ్బై ఐదు మందికి ఉద్యోగం కల్పించేటట్లుగా కోరుకుంటున్నాం. మాకేంటంటే ఇంతకుముందు ఏంటంటే ఎలక్ట్రానిక్స్ కంపెనీ ఇక్కడ ఉంచాలనేసి ఇంతకుముందు పేపర్లో కానీ న్యూస్ పేపర్లో కానీ రకరకాల న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఎల్జి పాలిమర్స్ కంపెనీ స్టైరన్ ప్లాంట్ ఇక్కడ ఉండదు, వేరే రకంగా వేరే ప్రాంతానికి తరలించేస్తాము, ఆ ప్లేస్లో నుంచి వేరే ప్రాంతం వేరే కంపెనీ వస్తుంది అనేసి ఇంతకుముందు పేపర్లో కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు అది పెట్టడం జరిగింది, తీసేసి మళ్ళీ వేరే ప్రాంతానికి తరలించడం జరుగుతుంది. ఇప్పుడు ఎంతోమంది మేము మూడు వందల డెబ్బై ఐదు మంది ఈ కార్య ఇక్కడ ప్లాంట్ ఉంటుందని ఎంతో ఆశతో భరోసాతో ఉన్నాం. ఓన్లో ప్లాంట్ వస్తుంది, ఇక్కడ ఉంటుంది, మళ్ళీ మా ఉద్యోగాలు ఇక్కడ చేసుకోవచ్చు, రకరకాల ఆశాభావంతో ఇప్పుడు దాకా ఎదురు ఎదురు చూసాం. మళ్ళీ లేటెస్ట్ ఏంటంటే ఇక్కడ ప్లాంట్ ఉండదు, ఇక్కడ వేరే ప్లాంట్ నుంచి శ్రీ సిటీలో ఇక్కడ తరలించేస్తాను అనగల్లా. ఎందుకంటే ప్రతి ఒక్కరి కుటుంబం అంతా చాలా మూడు వందల డెబ్బై ఐదు మంది ఆవేదన చెందుతున్నాం. ఇదేంటి ఇక్కడ మళ్ళీ మనకి ప్లాంట్ ఉండదు కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయింది, వీళ్ళు వీళ్ళు చెప్పిన మాటలే కదా, న్యూస్ పేపర్లో కూడా వేశారు కదా ఇక్కడ ప్లాంట్ ఏదో కొత్త ప్లాంట్ ఓపెన్ చేస్తారని ఎంతో ఆశతో మేము ఎదురు చూసాం. కానీ మళ్ళీ తీరా చేస్తే అది లేకపోవడం వల్ల ప్రతి ఒక్కరు ప్రతి కార్మికులు కూడా మూడు వందల డెబ్బై ఐదు మంది చాలా ఆవేదనతో చాలా బాధతో కూడా కుటుంబాన్ని నెట్టుకు రావాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ కంపెనీ లేక మట్టుక ప్రతి ఒక్కరు చాలా చాలా బాధపడవలసిన పరిస్థితి ఏర్పడుతుందండి. మాకేంటంటే ఎన్ని పరి ఏ ఏ రకంగా అయినా సరే మాకు పెద్దలైన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా మెసేజ్, మా ఆవేదన అంటే మూడు వందల డెబ్బై ఐదు మంది కుటుంబాల ఆవేదన అక్కడ తెలియపరచాలని కోరుకుంటాం. మాకు ఇక్కడ వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ కంపెనీ ఉండాలి అనేసి వేరే ప్లాంట్ స్టైరిన్ కాకపోతే వేరే ఏదో ఒకటి ఈపీసీ, ఏబిఎస్, తర్వాత ఎలక్ట్రానిక్స్ ఏదో సంస్థ ఇక్కడ ఉండాలని మేము నిశ్చయం అంటే గట్టిగా కోరుకుంటున్నామండి. ఈ ప్లాంట్ కానీ నిలబడితే ఇక్కడ మూడు వందల డెబ్బై ఐదు కుటుంబాలు కూడా చాలా హ్యాపీగా ఉంటాయని కోరుకుంటున్నామండి.
ఎల్జీ కల్పించాలి కార్మికులకు ఉపాధి, కార్మికులకు ఉపాధి, కార్మికులకు ఉపాధి, ఐక్యత.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
కార్మికుల ఐక్యత! ఉపాధి కల్పించాలి, ఉపాధి కల్పించాలి, గవర్నమెంట్ ఆదుకోవాలి, గవర్నమెంట్ ఆదుకోవాలి.
మూడు వందల డెబ్బై ఐదు మందికి ఉపాధి కల్పించాలి. శ్రీ సిటీలో రద్దు చేయాలి. వెంకటాపురంలో కంపెనీ పాలిమర్స్ కంపెనీ శ్రీ సిటీలో తరలించడం ఆపాలి. వెంకటాపురంలో ఇక్కడ ఉండాలి ఉండాలని కోరుకుంటున్నాం.